పన్నెండు రాసుల వారి రాశి ఫలాలేంటో తెలుసుకుందాం. దినఫలాలు. మేషరాశి వారు ఉద్యోగంలో అధికారం చేపట్టడానికి అవకాశం ఉంది. వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉండే అవకాశం ఉంది. మిథున రాశి వారు వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడికి తగిన ప్రతిఫలం అందుకుంటారు. ఇక మేషరాశి మొదలు మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి శనివారం నాటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషం, ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఉద్యోగంలో అధికారం చేపట్టడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి కొద్దిగా వృద్ధి చెందుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల సలహాలు సూచనల వల్ల కలిసి వస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఉత్సాహాన్నిస్తాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాల్లో లాభాలు అందుకుంటారు. ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. వృషభం, గృహ వాహన ప్రయత్నాల మీద దృష్టి పెడతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అవసరానికి తగ్గట్టుగా చేతిలో డబ్బు ఉంటుంది. అనవసర ఖర్చుల్ని తగ్గించుకుంటారు. వృత్తి ఉద్యోగాల వారికి ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వ్యాపారంలో కొద్దిగా లాభాలు కనిపిస్తాయి. ముఖ్యమైన పనులు వ్యయ ప్రయాసలతో పూర్తవుతాయి. కొద్దిగా అనారోగ్యం పీడించే అవకాశం ఉంది. నిరుద్యోగులు మరింతగా ప్రయత్నాలు సాగించాల్సి ఉంటుంది. మిథునం, వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడికి తగిన ప్రతిఫలం అందుకుంటారు. ఉద్యోగంలో మీ సలహాలు సూచనలను పాటించి అధికారులు లబ్ధి పొందుతారు. ఏ ప్రయత్నం తలపెట్టినా నిరాటంకంగా పూర్తవుతుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా పురోగమిస్తాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. ప్రయాణాల వల్ల లాభం పొందుతారు. ఇంటా బయట ప్రాధాన్యం పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో సంతృప్తికరంగా పూర్తవుతాయి. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు అందుతాయి. కర్కాటకం, ఉద్యోగంలో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. అదనపు బాధ్యతల నుంచి కూడా విముక్తి పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో బాగా డిమాండ్ పెరుగుతుంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండకపోవచ్చు. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు. ఇతరులతో ఆలోచించి మాట్లాడడం మంచిది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. నిరుద్యోగులకు కలిసి వచ్చే సమయం ఇది. పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్త వింటారు. సింహం, ఉద్యోగంలో సహచరుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి జీవితం బాగానే సాగిస్తుంది. వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. నిరుద్యోగుల ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్వల్ప అనారోగ్యాలకు అవకాశం ఉంది.
తలపెట్టిన ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. ఆదాయం కొద్దిగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు లాభిస్తాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. కన్య, వృత్తి ఉద్యోగాల్లో మీ సమర్థతకు సరైన గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుంచి ఆశించిన ప్రోత్సాహకాలు అందుతాయి. పదోన్నతులకు అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. గృహ వాహన ప్రయత్నాల మీద దృష్టి సారిస్తారు. తోబుట్టువులతో వివాదాలు, అపార్థాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. నిరుద్యోగులకు ఆఫర్లు అందుతాయి. తులారాశి, వృత్తి వ్యాపారాల్లో ఒడిదుడుకులు తగ్గుతాయి. ఉద్యోగంలో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలను సకాలంలోనే పూర్తి చేస్తారు. బంధుమిత్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లాభిస్తాయి. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. కుటుంబ జీవితం కూడా వీరికి సాఫీగా సాగిపోతుంది. వృశ్చికం, ఆస్తి వివాదాన్ని రాజీ మార్గంలో పరిష్కరించుకుంటారు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఉద్యోగంలో ఆదరణ, గుర్తింపు లభిస్తాయి. ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. కొన్ని వ్యక్తిగత సమస్యలు సమసిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు కొద్దిగా పురోగతి చెందుతాయి. నిరుద్యోగులు శుభవార్త వింటారు. ఆదాయం కూడా నిలకడగా సాగిపోతుంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. బకాయిలు, బాకీలు వసూలవుతాయి. ధనుస్సు రాశి, ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారంలో లాభాలు పొందుతారు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమై ఊరట చెందుతారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల ఫలితం ఉండకపోవచ్చు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. నిరుద్యోగులకు ఆశించిన శుభ ఫలితాలు అందుతాయి. కొందరు బంధుమిత్రుల వల్ల ఆర్థిక నష్టం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మకరం, ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. అధికారం చేపట్టే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా పురోగమిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు సానుకూల పడతాయి. తోబుట్టువులతో స్థిరాస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యుల మీద ఎక్కువగా ఖర్చు అవుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. ఆర్థిక విషయాల్లో వాగ్దానాలు చేయవద్దు.
ఆరోగ్యం బాగా నిలకడగా ఉంటుంది. కుంభం, వ్యక్తిగత సమస్య ఒకటి అప్రయత్నంగా పరిష్కారం అవుతుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. పెండింగ్ పనుల్ని కొద్ది శ్రమతో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆఫర్ వస్తుంది. వివాహ ప్రయత్నాలు ఒక్కొలికి వస్తాయి. మీనరాశి, ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగే అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన పనులు అప్రయత్నంగా పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో వీరికి విజయం వరిస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా సానుకూల పడతాయి. అనుకోని ఖర్చుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి శుభవార్త వింటారు. కుటుంబంలో ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక చింతన కూడా మీనరాశి వారికి పెరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.